దీక్షాకాలమునందు ఆచార్యుడితో కలిసి పడుకోవాలి. అందుకే గురువుగారు అప్పుడప్పుడు బాగా కిందకి దిగొచ్చి తీర్థయాత్ర కడదాం రండి అంటూ ఉండాలి. లేకపోతే గురువుగారి జీవితాన్ని వీళ్ళు ఎప్పుడు పరిశీలిస్తారు? నేను సంధ్యావందనం చేసుకునేటప్పుడు మీ అందరూ లోపలికి వచ్చి చూడటం కుదురుతుందా? మీ అందరితో కలిసి వస్తే నేను నది ఒడ్డున కూర్చుని సంధ్యావందనం చేయడం మీరు చూడొచ్చు. అంటే నేను గొప్పని నేను ఈ మాట చెప్పట్లేదు, ఒక ఉదాహరణకి చెప్తున్నాను. ఇప్పుడు ఓ సంధ్యావందనం ఇలా చెయ్యాలన్నమాట, ఆచమనం ఇలా చెయ్యాలన్నమాట, ఇలా కూర్చోవాలన్నమాట, ఇలా నమస్కరించాలన్నమాట. ఎప్పుడు కళ్ళు ముయ్యాలో ఎప్పుడు కళ్ళు తెరవాలో మీకు ఆచార్యుణ్ణి చూసి మీరు గమనిస్తూ ఉంటారు, తెలుసుకుంటూ ఉంటారు. ఓ పువ్వు వేస్తే ఇలా వెయ్యాలన్నమాట, దీపం పెడితే అక్షత ఇలా వెయ్యాలన్నమాట. మొదటి కదలిక కన్ను విప్పడం దగ్గర గురువు గారితో మొదలు. ఏది నలభై ఒకటో రోజున మానేస్తారా నాకు చెప్పండి? నలభై ఒకటో రోజు నుంచి కన్ను విప్పాక శ్రీహరి అండం మీరు మానేస్తారా? మీరు ఎలా అనుకుంటున్నారు నలభై రోజుల దీక్షదని? నలభై రోజుల వ్యవధి మీకు ఆచార్య సంపర్కానికి, మీరు బాగా తెలుసుకోవడానికి. అంతేగాని నలభై రోజుల తర్వాత మాల తీసేస్తే మీకు గురువుగారికి సంబంధం లేదు, ఇంకా మీరు చేయవలసింది లేదు, ఇంకా బట్టలు ఇప్పేసి ఆ మాల తీసి అవతల పారేస్తే అయిపోయింది ఇంకా అక్కడితోటే. ఇంకా దీక్షకు సంబంధించి మనకేం వచ్చే సంవత్సరం చూద్దాం మళ్ళీ పీఠం పెట్టుకున్నప్పుడు అనుకున్న దాన్ని మీకు ఎప్పుడు అర్థమైనట్టు దీక్ష ఎన్ని మాటలు చేస్తే ఏమిటి ఉపయోగం? దానికి కేవలం ఆచార్య సంపర్కమే పెంచుతుంది దాన్ని.